పలు విశిష్టమైన యజ్ఞాలు జరిగిన tenaliని యజ్ఞస్థలిగా కీర్తిస్తారు. స్థానిక ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆ వేడుకకు మరింత జీవం పోస్తున్నారు. స్వయంగా యజ్ఞ యాగాదులు నిర్వహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక భావనల వ్యాప్తికి దోహదపడుతున్నారు. అది కూడా మహిమాన్వితమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా చేస్తూ ఉండటం ఆ అమ్మవారిపై ఆయనకు గల నమ్మకానికి నిదర్శనం. ఆ విశేషాలపై S news special report.
యజ్ఞం వేదాల్లో చెప్పిన ఒక కర్మకాండ. యాగమని, హోమమని, క్రతువని అంటారు. tenali ప్రాంతం తరతరాలుగా యజ్ఞయాగాది క్రతుకాండలకు ప్రసిద్ధి. శాతవాహనుల కాలం నుండి ఇక్కడ యజ్ఞాలు జరిగిన ఆధారాలు ఉన్నాయి. రాజులు, జమీందారులచే అగ్రహారాల దానం, పండితుల పోషణ, వైదిక కర్మలపై ఆదరణ ఉండటం ఇందుకు కారణం. ఒకప్పుడు అగ్రహారాలన్నీ సంపదతో తులతూగుతూ ప్రాచీన విద్యకు, ప్రాచ్య విద్యకు కేంద్రాలుగా భాసిల్లాయి. అదే సమయంలో వేదఘోషతో ప్రతిధ్వనిస్తూ ఇల్లిల్లు నిత్యాగ్నిహోత్రాలతో విలసిల్లిందని చెబుతారు. యజ్ఞయాగాది క్రతువులు చేసిన అన్ని తరహాల యాజులు tenaliలో ఉండటం ఆ పరంపరలోనే అంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పౌండరీక యజ్ఞం చేసిన వారు మొత్తం 9 మంది ఉంటే వీరిలో 6 tenali కావటం ఉన్నారు. ఇంతటి ప్రత్యేక కలిగిన tenaliలో స్థానిక ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆ విశిష్టతను కొనసాగింపుకు తన వంతుగా కృషి చేస్తున్నారు. సకల జనుల సంక్షేమం కోసం ఆయన పలు యజ్ఞాలను చేపట్టారు. అన్నింటినీ స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలో పవిత్రంగా నిర్వహిస్తూ వచ్చారు. ఈ క్రమంలో గత జనవరి 6వ తేదీ నుండి శ్రీ చండీ సహిత హనుమదీశ్వర మహాయజ్ఞం చేపట్టారు. వారం రోజుల పాటు నియమ నిష్ఠలతో పవిత్రంగా వైభవంగా శ్రీ మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ముందు రోజైన జనవరి 5వ తేదీన పట్టణంలో శోభాయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. 6వ తేదీ ఉదయం మహాయజ్ఞానికి అంకురార్పణ చేశారు. ముందుగా అన్నాబత్తుని శివకుమార్, పుష్ప దంపతులిద్దరూ శ్రీ వాసవి అమ్మవారిని దర్శించుకున్నారు. తొలుత గోపూజచే యజ్ఞ కార్యక్రమాన్ని ఆరంభించారు. మండపంలో ఉంచిన విఘ్నేశ్వరుడికి పూజ చేశారు. పంచద్రవ్య ప్రాసన తదుపరి గణపతికి విశేష అభిషేకాలు, అర్చన చేసి హారతులిచ్చారు. శ్రీ సీతారామచంద్ర సమేత శ్రీ ఆంజనేయ స్వామి వార్లకు పూజలు, అభిషేకాలు చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటైన వేదికపై శ్రీ చండీ అమ్మవారిని ఉంచి ఎమ్మెల్యే శివకుమార్, పుష్ప దంపతులు, వారి పెద్ద కుమారుడు అన్నాబత్తుని సత్యనారాయణ పూజలు చేశారు. పేర్లు, గోత్రనామాలతో అర్చకులు అర్చనలు చేశారు. తదుపరి ఎమ్మెల్యే దంపతులు, వారి కుమారుడు యాగ వస్త్రాలను ధరించి ప్రత్యేకంగా నిర్మించిన యాగశాలలోకి ప్రవేశించారు. బ్రహ్మశ్రీ రేలంగి ఫణికుమార్ శర్మ ఆధ్వర్యంలో మహాయజ్ఞం నిర్వహించారు. వారం రోజులు జరిగిన మహాయజ్ఞం సందర్భంగా ఆలయ ప్రాంగణం వేద ఘోషతో ప్రతిధ్వనించింది.
వేలాదిగా విచ్చేసిన భక్తుల కోసం ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు హోమం అనంతరం మంత్రపుష్పంతో కార్యక్రమం ముగిశాక భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. శ్రీ చండీ సహిత హనుమధీశ్వర మహాయజ్ఞంలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం డాక్టర్ పి శ్రీనివాస్ చే సుందరకాండ కథాగాన సప్తాహం జరిపారు. తెనాలికి చెందిన ప్రముఖ హనుమత్ సేవకులు, సుందరదాసుగా గుర్తింపును పొందిన తొలి నేపథ్య గాయకుడు ఎంఎస్ రామారావు మనవడు డాక్టర్ పి శ్రీనివాస్ ఎంఎస్ రామారావు రచించి సంగీతం సమకూర్చి గానం చేసిన సుందరకాండను మళ్లీ అంతే స్థాయిలో భక్తులకు అందిస్తున్నారు శ్రీనివాస్. అద్భుతమైన రచన, గానం, మనసును తాకే పదాలు, మంచి సాహిత్యం, ఊహకి అందని అతిశయోక్తులతో సుందరకాండతో భక్తులకు వీణుల విందు చేశారాయన. ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులు, కుమారుడు అన్నాబత్తుని సత్యనారాయణ సహా వందలాది భక్తులు కథాగానాన్ని ఆశాంతం ఆస్వాదించారు. యజ్ఞం జరిగిన రోజుల్లో మధ్యాహ్నం సహస్రగళ సంపూర్ణ భగవద్గీత పారాయణ, సహస్రగళ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణలో వేలాది మంది భక్తులు గొంతు కలిపారు. 1,00,000 నాగవల్లి దళార్చన, 1,00,000 తులసి దళార్చన చేశారు. పూర్ణాహుతి రోజున ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులచే సీతారామ కళ్యాణం చేయించారు. 5 ఏళ్ల క్రితం 2019 జనవరి 6 నుంచి 12 తేదీల్లోనూ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పుష్ప దంపతులు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రాంగణంలోనే శ్రీ చండీ సహిత హనుమదీశ్వర మహాయజ్ఞాన్ని ఘనంగా నిర్వహించారు. అప్పట్లోనూ పి శ్రీనివాస్ చే సుందరకాండ పారాయణాన్ని ఏర్పాటు చేశారు. కరోనా విపత్కర పరిస్థితుల్లోనూ కరోనా మహమ్మారి తొలగిపోవాలని, అందరికీ ఆరోగ్య స్వస్థత చేకూరాలని కూడా ఎమ్మెల్యే శివకుమార్ శ్రీ వాసవి అమ్మవారి ఆలయ ప్రాంగణంలోనే 2020 జూన్ 15న శ్రీ మహామృత్యుంజయ పాశుపత సహిత ధన్వంతరి మహాయజ్ఞాన్ని అత్యంత పవిత్రంగా నిర్వహించారు. ఆయా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ ప్రజాప్రతినిధులు, దేవస్థానం పాలక మండలి బాధ్యులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
Please subscribe to our YouTube channel.